నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. ముంబైలో ఆదివారం జరిగిన ఉమెన్ క్రికెట్ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాపై భారత మహిళా cricket జట్టు సాధించిన చారిత్రాత్మక విజయాన్ని పురస్కరించుకొని గోదావరిఖని ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో సోమవారం సంబరాలు నిర్వహించారు. విద్యార్థులతో కలిసి సంధ్యారాణి జాతీయ పతాకాన్ని ప్రదర్శిస్తూ భారత జట్టు విజయం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. కళాశాల ప్రాంగణం జై హింద్, భారత్ మాతాకి జై, టీమిండియా జిందాబాద్ నినాదాలతో మార్మోగింది. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ భారత మహిళా జట్టు ప్రదర్శన దేశానికే గర్వకారణమన్నారు. ఈ విజయం కేవలం ఒక క్రీడా విజయం మాత్రమే కాదని ప్రతి మహిళలో ఉన్న ప్రతిభకు ప్రతీక అన్నారు. సాహసంతో, పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఏ రంగంలోనైనా మహిళలు అగ్రస్థానంలో నిలవగలరని ఈ విజయం నిరూపించిందన్నారు. మహిళా సాధికారతకు క్రీడలు గొప్ప వేదికగా ఉంటాయని, యువతీ యువకులు తమ ప్రతిభను ప్రపంచానికి చాటాలని పిలుపునిచ్చారు. అనంతరం విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షురాలు ఊరగొండ అపర్ణ, జక్కుల పద్మ, జక్కని బాలకిషన్, శిలారపు కళ్యాణ్, ఉమర్, మంత్రి సురేష్, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
cricket టీం అద్భుతమైన ఆటని, వారి ప్రతిభని కనబర్చి ఇండియాకి ప్రపంచ కప్ని సాధించి పెట్టడం, నారీ శక్తిని ప్రపంచానికే చాటి చెప్పడం నిజంగా ఇది భారత నారీ శక్తి అద్భుత విజయంగా మేము భావిస్తూ ఉన్నాము. అందుకొరకే ఈరోజు పెద్ద ఎత్తున గోదావరిఖని పట్టణంలో విద్యార్థులందరి సమక్షంలో వారందరికీ స్ఫూర్తినిచ్చేటటువంటి విధంగా ఈరోజు మేము ఈ వేడుకల్ని, ఈ సెలబ్రేషన్స్ని చేసుకోవడం నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాము. ఈ Indian cricket team, women cricket టీంకి మరి కెప్టెన్గా హర్మన్ ప్రీత్ గారు, ఇందులో అద్భుతంగా స్మృతి మంధాన గారు, రేణుకా సింగ్ గారు, దీప్తి శర్మ గారు, ఇట్లా ఆ టీంలో ప్రతి ఒక్కరు కూడా అద్భుతమైనటువంటి ఆటని ఈరోజు మరి ఆడి ప్రపంచ కప్ సాధించడం అనేది నిజంగా కూడా యావత్ భారతదేశానికే ఇదొక గొప్ప అది స్వీట్ మెమొరీగా మరి గొప్ప విజయంగా మేము భావిస్తూ ఉన్నాము. మరొకసారి టీం అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మేము తెలియజేస్తూ ఉన్నాము. అయితే నిజంగా కూడా ఆ టీం అందరికీ ప్రత్యేకంగా హ్యాట్సప్ తెలియజేస్తూ, ఇవాళ నేటి సమాజంలో ఎట్లా ఉన్నదంటే ఇదే ప్రపంచ కప్పు, ఇవాళ ప్రపంచ కప్ అనేది మెన్ అయినా ఉమెన్ అయినా ఒకటే. ఇవాళ నలభై ఏళ్ళుగా ఎదురు చూస్తూ ఉన్నాం, ఈరోజు విజయాన్ని మనం ముద్దాడుతూ ఉన్నాము. కానీ ఇవాళ మెన్స్ అయితే ఒక రకంగా సెలబ్రేషన్ చేసుకోవడం, ఉమెన్స్ సాధిస్తే మరి ఈరోజు ఎట్లాంటి హంగు ఆర్భాటాలు లేకుండా ఉండడం అనేది నిజంగా కూడా బాధాకరం. తప్పకుండా సమాజం ఆలోచన విధానం లోపల మార్పు రావాలి. ఈ మహిళా cricket టీం ఏదైతే మన కప్పుని సొంతం చేసుకున్నారో దానికి తప్పకుండా అందరం కూడా హర్షిస్తూ అభినందనలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున వేడుకల్ని మనం నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ముఖ్యంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు మీరు చూస్తూ ఉన్నారు, మొన్న చేసినటువంటి ఆపరేషన్ సింధూర్లో కూడా ఇవాళ మహిళల్ని ముందు పెట్టి ఆపరేషన్ని ఆపరేషన్ సింధూర్ని ముందుకు తీసుకుపోయినటువంటి పరిస్థితులని మనం చూసినాము. అదే రకంగా ఇవాళ ఈ రాష్ట్రానికి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము గారు ఒక మహిళ. ఇవాళ మన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఒక మహిళ. ఇట్లా ప్రతి అంశం లోపల నరేంద్ర మోదీ గారు మహిళలకి స్ఫూర్తినిస్తూ మహిళల అభ్యున్నతికి ఇవాళ తోడ్పడుతూ ఉన్నారు. ఆ స్ఫూర్తికి ఇవాళ వీరందించినటువంటి ప్రపంచ కప్ కూడా ఇంకా ఎంతో గొప్పగా స్ఫూర్తిదాయకంగా ఉంటుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. ఇవాళ నిజంగా కూడా రాష్ట్రంలో పరిస్థితులను చూస్తూ ఉంటే ఒకవైపేమో ఆడబిడ్డలు ఆటో నడిపే దగ్గర నుంచి అంతరిక్షం దాకా, ఇవాళ పారిశుద్ధ్య కార్మికురాల దగ్గర నుంచి ఇవాళ ఐఏఎస్ ఐపీఎస్ వరకు ఇవాళ మహిళలు రాణిస్తూ ఉన్నారు. కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో చదువుకునేటువంటి ఆడబిడ్డలకు కూడా రక్షణ లేదు. మొన్ననే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జరిగినటువంటి సీసీ కెమెరా, ఆడపిల్లలు మరి స్కూల్లో చదువుకునేటువంటి విద్యార్థుల బాత్రూంల దగ్గర సీసీ కెమెరాలు పెట్టి వాళ్ళను ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రయత్నం. అంటే ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలకి రక్షణ లేదు. కానీ అవకాశం ఇస్తే అద్భుతాలు సృష్టించి ఆకాశాన్ని హద్దుగా చేసుకొని ఎదిగేటువంటి శక్తి మహిళల లోపల ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా మేము ప్రతి ఒక్క ఆడబిడ్డకు కూడా, ప్రతి ఒక్క విద్యార్థికి కూడా తెలియజేస్తా ఉన్నాము, అద్భుతాలు సృష్టించేటువంటి శక్తి మన లోపల ఉన్నది. మీరంతా కూడా ఇదే స్ఫూర్తిగా తీసుకొని మీరంతా కూడా ముందుకు నడవాలని, అద్భుత విజయాలని సొంతం చేసుకోవాలని భావిస్తా ఉన్నాము. ఇందు గలడు అందు లేడు, ఎక్కడైనా విజయం సాధించేటువంటి వారి శక్తిని క్రోడీకరించి అద్భుతాలు సృష్టించేటువంటి శక్తి ఆడబిడ్డల లోపల ఉందని మరొకసారి రుజువు చేసింది మన ఇండియన్ ఉమెన్ cricket టీం అని చెప్పి సందర్భంగా భావిస్తూ మరొకసారి వారికి హార్దిక శుభాకాంక్షలు. ఈ జాతి ఔన్నత్యాన్ని, ఈ జాతి గౌరవాన్ని, మన దేశ గౌరవాన్ని, మన దేశ ప్రతీకని నిలబెట్టినటువంటి cricket team Indian women cricket టీంకి హృదయపూర్వకంగా శిరస్సు వంచి వారికి అభినందనలు తెలియజేస్తూ మరొకసారి మరి వాళ్ళ విద్యార్థుల మధ్య ఈ వేడుకల్ని నిర్వహించుకోవడం చాలా శుభ పరిణామంగా సంతోషంగా భావిస్తూ మరి వీరందరి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి.
మన nireekshana news వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.